విక్రమ భేతాళ కథలు. దైవీక దాంపత్యం. పట్టువదలని విక్రమార్కుడు తిరిగి చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, రాజా, నీవు ఏ ప్రయోజనం కొరకు అంతగా శ్రమిస్తూ ఉన్నది నాకు అర్థం కావట్లేదు. కానీ దైవం అనుకూలించినట్లు అయితే అసాధ్యమైన కోరికలు కూడా అప్రయత్నంగా సిద్ధిస్తాయి. ఇందుకు నిదర్శనంగా నీకు కందర్పుడు అనే బ్రాహ్మణ యువకుడి కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. వేణానదీ తీరాన రత్నపురం అనే ఊరు ఉండేది. ఆ ఊళ్ళో ధనికుడైన ఒక బ్రాహ్మణుడికి కందర్పుడు అనే కొడుకుండేవాడు. ఒకరోజు సాయంకాలం కందర్పుడు స్నానం చేయటానికి గాను నదికి వెళ్ళి కాలు జారి నదిలో కొట్టుకుపోయాడు. అలా ఈ బ్రాహ్మణ యువకుడు చాలా దూరం కొట్టుకుపోయి తెల్లవారుజామున నదిలోకి ఒరిగిపడిన ఒక పెద్ద చెట్టు కొమ్మల మధ్య చిక్కుకున్నాడు. ఆ చెట్టు మీదుగా పాకి అతను ఒడ్డు చేరేసరికి సమీపంలోనే ఒక ఆలయం ఒకటి కనిపించింది. అది మాతృదేవతలది. అతను ఆ ఆలయంలో ప్రవేశించి మాతృదేవతా మూర్తులకి దండం పెట్టి, తల్లులారా, ఈ దీనుణ్ణి కాపాడండి అని ప్రార్థించి అలసిపోయి ఉండటం చేత అక్కడే పడుకుని నిద్రపోయాడు. పగలల్లా గడిచి రాత్రి వచ్చింది. కందర్పుడికి నిద్ర మెలకు వచ్చేసరికి మాతృదేవతలందరూ కూడా తమలో తాము ఇలా మాట్లాడుకోవడం వినిపించింది. ఈవేళ చక్రపురిలో చక్రమేళకం జరుగుతూ ఉంది, మనం అక్కడికి పోవాలి. కానీ ఈ అబ్బాయి మనని శరణుజొచ్చాడు కదా, ఇతన్ని ఈ అరణ్యంలో క్రూరమృగాల మధ్య ఒంటరిగా ఎలా విడిచి వెళ్ళడం? ఇతన్ని ఎవరి ఇంటనన్నా భద్రంగా ఉంచి మనం తిరిగి వచ్చేటప్పుడు వెంట తీసుకువద్దామని మాతృదేవతలు ఒకరితో ఒకరు అనుకుని దానిని నిశ్చయించుకున్నారు. వారు అతన్ని చక్కగా అలంకరించి ఆకాశ మార్గాన తీసుకుపోయి రత్నాకరపురం అనే ఊళ్ళో జయదత్తుడు అనే బ్రాహ్మణుడి ఇంటా దించి తమ దారిని తాము వెళ్ళిపోయారు. దైవీకంగా ఆ రోజే జయదత్తుడి కుమార్తె అయిన సుమన అనే పిల్లకి వివాహం జరుగుతూ ఉంది. పెళ్లి ప్రయత్నాలన్నీ పూర్తయ్యాయి. సుమనను పెళ్లి కూతురిగా చేశారు. పురోహితుడు మొదలైన వారంతా కూడా పెళ్లివారి రాక గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. ముహూర్తం వేళ దగ్గర పడుతూ ఉంది. కానీ పెళ్లివారి జాడ మాత్రం ఇంకా లేదు. అంతలో ఎవరో కందర్పుణ్ణి చూసి ఇడుగో పెళ్లి కొడుకు అన్నారు. అందరూ కలిసి అతన్ని వివాహ వేదిక వద్దకి తీసుకుపోయారు. జయదత్తుడు విద్యుక్తంగా అతనికి సాలంకృత కన్యాదానం చేసేశాడు. కందర్పుడి అందచందాల్ని చూసి పెళ్లికి వచ్చిన ముత్తైదువులందరూ కూడా సుమన ఎంతో అదృష్టవంతురాలు, నవమన్మధుడి లాంటి భర్తని సంపాదించింది అని అభినందించారు. పెళ్లి తంతు ముగిసేసరికి ఇంకా రాత్రి మిగిలుంది. కందర్పుడు మేడ మీదికి వెళ్ళి పడుకున్నాడు. తెల్లవారబోతూ ఉండగా చక్రమేళం నుంచి తిరిగి వస్తూ ఉన్న మాతృకలు అతన్ని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరారు. కానీ దురదృష్టవశాన మాతృకలు ఆకాశగమనాన్ని ఎగిరిపోతూ ఉండగా వారికి మరొక జట్టు ఎదురై కందర్పుణ్ణి మాతృకల నుంచి అపహరించాలని ప్రయత్నించింది. రెండు జట్లకి మధ్య పెద్ద పోరే జరిగింది. ఆ సమయంలో కందర్పుడు కాస్త మాతృకల చేతి నుంచి జారి కింద పడిపోయాడు. తనకి కష్టాల పరంపర తప్పదు అనుకుంటూ అతను దొరికిన దారి పట్టి నడవసాగాడు. తనకి వివాహం జరిగిందని తెలుసు. ఆ వివాహం ఏ ఊర్లో జరిగిందో మాత్రం అతడికి తెలియదు. తనను పెళ్లాడిన కన్య పేరు సుమన అని మాత్రమే అతనికి తెలుసు. దారిలో అతనికి మరొక బ్రాహ్మణ యువకుడు స్నేహితుడు అయ్యాడు. కందర్పుడు అతని వెంట నడవసాగాడు. వారలా కొద్ది రోజులు ప్రయాణించి రత్నానది సముద్రంలో కలిసే చోట ఉండే భీమాపురాన్ని చేరుకున్నారు. వారక్కడికి చేరేసరికి నదీ తీరాన జనం గుంపులు గుంపులుగా చేరి ఉన్నారు. సముద్రపు పోటుకి ఒక పెద్ద చేప ఒడ్డుకి కొట్టుకు వచ్చింది. మాంసం కోసం అందరూ ఆ చేపను కోస్తూ ఉన్నారు. అలా కోస్తూ ఉండగా చేప కడుపులో నుంచి ప్రాణంతో సహా ఒక స్త్రీ బయటికి వచ్చింది. అలా చేప కడుపులో నుంచి వచ్చినది తన భార్య సుమన అని గుర్తించి కందర్పుడు తన మిత్రుడితో, ఆ పిల్లే నా భార్య సుమన, నువ్వేమీ మాట్లాడకు, ఏం జరుగుతుందో చూద్దాం అన్నాడు. ఈ లోపల పది మంది సుమన చుట్టూ మూగి, నువ్వెవరివి, ఈ చేప కడుపులో ఎలా ప్రవేశించావు అని ఆమెని ప్రశ్నించనారంభించారు. మాది రత్నాకరపురం, మా తండ్రి పేరు జయదత్తుడు, నా పేరు సుమన. ఈ మధ్య ఒక రాత్రి నాకొక అందమైన యువకుడితో వివాహం జరిగింది. తెల్లవారేసరికి నా భర్త ఎవరికీ కనిపించకుండా మాయమైపోయాడు. నా తండ్రి ఎంత వెతికించి కూడా ప్రయోజనం లేకపోయింది. నాకు జీవితం పైన విరక్తి కలిగి ఆత్మహత్య చేసుకుందామని నదిలో దూకాను. అందులో పడి కొట్టుకుపోతూ ఉండగా నన్ను ఒక చేప మింగింది. అందులో నుంచి నన్ను మీరు బయటికి తీశారు అంది సుమన. ఆమె అలా చెప్తూ ఉండగా యజ్ఞస్వామి అనే బ్రాహ్మణుడు, అయ్యో సుమన, ఎంత పని జరిగిందే అంటూ ఆమెని కౌగిలించుకున్నాడు. సుమన తల ఎత్తి చూసి తన మేనమామని గుర్తించి మావయ్య అంటూ పెద్దగా ఏడ్చింది. దిగులు పడకమ్మా, మన ఇంటికి పోదాం పదా అన్నాడు యజ్ఞస్వామి. ఎందుకు మావయ్యా, నాకు బ్రతకాలని లేదు, ఉన్నట్లయితే కన్న ఇంటనే ఉండేదాన్ని కదా. నా భర్తని విడిచి నేను బ్రతకలేను, నాకిక్కడే చితి పేర్పించు, అందులో కాలి ప్రాణాల్ని విడుస్తాను అంది సుమన. ఆత్మహత్య చేసుకోవద్దమ్మా అని ఆమెని యజ్ఞస్వామిగాక అక్కడ ఉన్నవారంతా కూడా బ్రతిమలాడారు. కానీ సుమన నిశ్చయం మారనే లేదు. అంతదాకా చూస్తూ ఉండిన కందర్పుడు అప్పుడు ఆమె ఎదుటికి వచ్చాడు. సుమన అతన్ని చూడగానే గుర్తించి అతని కాళ్లపైన పడి ఆనంద బాష్పాలు రాల్చింది. ఎవరమ్మా ఇతను అని యజ్ఞస్వామి మిగిలిన వాళ్ళు కూడా అడిగేసరికి ఈయనే నా భర్త అని అందరికీ చెప్పింది. దానితో సుమన మనస్సు కూడా వికసించింది. యజ్ఞస్వామి పరమానందం చెందాడు. ఆయన సుమనని, కందర్పుణ్ణి, అతని మిత్రుణ్ణి తన ఇంటికి తీసుకుపోయి కొంతకాలం ఉంచుకుని తర్వాత అక్కడి నుంచి పంపించి వేశాడు. కందర్పుడు ముందుగా తన భార్యతో సహా అత్తవారింటికి వెళ్ళి తర్వాత తన ఊరికి వెళ్ళిపోయాడు. భేతాళుడి ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. కందర్పుడు సుమనని చూడగానే ఆమె ఎదుట పడక ఆమె చితిలో కాలిపోవడానికి సిద్ధమయ్యేదాకా ఎందుకు చూస్తూ ఉండిపోయాడు? ఈ ప్రశ్నకి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సుమన దైవీకంగా లభించిన భార్య అయినా కూడా ఆమె తనని నిజంగా ప్రేమించిందన్న సంగతి తెలుసుకోవటంలో కందర్పుడికి ఎక్కువ ఆనందం ఉంటుంది. ఆత్మాభిమానం గలవాడు అర్హత లేకుండా వరాలు పొందగోరడు. అంచేతనే మానవంతులు దైవానుకూల్యం కన్నా తమ యత్నానికే హెచ్చు విలువ ఇస్తారు. కందర్పుడు ఆత్మాభిమానం కలవాడిలాగే ప్రవర్తించాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కేశాడు. ఈ రోజుకి కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ నాతో పాటు మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటూ ఉన్నాను. కొత్తగా మీ ముందుకి వస్తూ ఉన్న మా ఛానల్కి మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. మర్చిపోకుండా మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇదే మొదటిసారిగా మా ఉమా చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం తిరిగి మరొక మంచి బేతాళ కథతో మళ్ళీ కలుసుకుందాం.